హాయ్ అండి, welcome back to my channel LR collections. And ఈ వీడియోలో ఇది చూడండి, ఇది లూప్ టర్నర్ తోటి డోరీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఇలాంటి డోరీస్ వాడతానండి, అచ్చం క్లాత్ లాగానే ఉంటాయి. నేను అన్ని కలర్స్ తెచ్చి పెట్టుకుంటాను. ఈ శారీకి వచ్చేసి నాకు ఈ కలర్ లేదన్నమాట డోరీ. అంటే క్లాత్ తోటే చేద్దామని ఈ లూప్ టర్నర్తో చేస్తున్నాను అనమాట. ఇది చూడండి, ఇలాగా ఫస్ట్ అయితే ఒక మన పాదం ఇంచుతోని కుట్టేసి పెట్టుకోవాలి. క్రాస్ పీసెస్ అయితే బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ నా క్లాత్ లేకపోవడం వల్ల స్ట్రేట్ పీసెసే తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి చేశాను. ఇది మనకు వీలైనంత సన్నగా మన ఓపికను బట్టి చేసుకోవచ్చు అనమాట. మన ఓపిక ఎంత బాగుంటే అంత సన్నగా చేసుకోవచ్చు. అండ్ చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇక్కడ చూసారా, హుక్కు లాగా ఉంటుంది అనమాట. జస్ట్ అందులోకి ఇలాగా ఒక చిన్న హోల్ లాగా చేసుకొని తగిలిచ్చేసి ఇది చూడండి, ఇలా ఇట్లాగా ఇక్కడ ఉంది కదా, ఇలా మీకు ఇది చూడండి, ఫోకస్ చేస్తా. యాక్చువల్గా ఫోకస్ అవ్వట్లేదు. ఇది చూడండి, హుక్కు ఉంది కదా, ఈ హుక్కు ఇలాగా తగిలిచ్చేయాలన్నమాట. ఇంకొక పిన్ ఉంటుంది చిన్నది, దాన్ని ఇలా పట్టేసుకోవాలి, చేత్తోని పట్టేసుకోవాలి, వదిలేయొద్దు. పట్టేసుకొని కొంచెం గుంజేయాలన్నమాట. గుంజి దాకానైతే ఖచ్చితంగా పట్టుకొని ఉండాలి, లేదంటే మనకి అంత ఈజీగా రాదు. ఇక్కడ కింది కూడా హ్యాండిల్ బాగుంది పట్టుకోనికి గ్రిప్ కోసము. ఇలాగ పట్టేసుకొని కొంచెం కొంచెం కింది నుంచి మనకు ఇప్పుడు గ్రిప్ ఉంది, అది ఉంది కదా, అక్కడ గుంజుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగ జస్ట్ ఇది చూడండి, ఇలాగ పైకి కిందికి ఇలా గుంజుతూ ఉంటే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడికి రాగానే హుక్కు తీసేసి కొంచెం బయటికి వెళ్ళిందంటే ఇంకా హుక్కు తీసేసి మనము డోరీ అంతా గుంజేసుకోవాలి. ఇది చూసారా, ఇలాగ ఇలా పట్టేసుకోవాలన్నమాట మనం. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇట్లా పట్టేసుకొని ఉంచామనుకోండి క్లాత్ని ఊడిపోకుండా బయటికి వెళ్ళకుండా అలాగా ఉంటుంది. ఇంకా దీన్ని మొత్తం గుంజేసుకుంటే ఇంకా మనకు డోరీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ త్వరలోనే మన ఛానల్లో గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను, అది కూడా షార్ట్ వీడియోస్కి. సో ప్లీజ్ ఛానల్ని ఎప్పుడూ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you.